ఖమ్మం ట్రంక్ మార్గంలోని శ్రీరామచంద్రుల గురవయ్య బ్రాహ్మణ సత్రం శృంగేరి శంకర మఠంలో శారదాంబ దేవాలయంలో వేడుకలు నిర్వహించారు. దేవాలయం ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ ఆధ్వర్యంలో దేవాలయం ప్రధాన అర్చకులు సాయి కిరణ్ శర్మ వేద మంత్రాల నడుమ శ్రావణ బహుళ సప్తమి శుక్రవారం ఉదయం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి సృష్టి స్థితి లయకాల స్వరూపిణి, బ్రహ్మాండానికి మాతృ స్వరూపిణి జగదాంబ అమ్మ శారదాదేవికి సీమంతం అత్యంత భక్తి శ్రద్ధలతో సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయం ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ ఎవరెస్ట్ టీవీ ఖమ్మం టీవీతో జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. సీమంతం ప్రసాదం తీసుకోదలిచిన వారు దేవాలయంలో సంప్రదించాలి అని సూచించారు. ఈ చరాచర జగత్తును పాలిస్తున్న తల్లికి సీమంతం అంటే ఎంతో అద్భుత కార్యమని, ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి అమ్మ ఇచ్చిన గొప్ప వరం ఈ సీమంతం. అమ్మవారికి మొలకలు వచ్చిన నవధాన్యాలు నడుముకి కట్టి మరుసటి రోజు సంతానం కోసం చూస్తున్న వారికి ప్రసాదంగా ఇస్తామని వెంకటరమణ వివరించారు. సాయంత్రం సువర్ణ భారతి బృందం చే సౌందర్యలహరి పారాయణ, మహాలక్ష్మి అమ్మవారికి అభిషేకం, గాజుల అలంకరణ, మహిళా భక్తులతో సామూహిక శ్రీచక్ర సహిత లలిత సహస్రనామ పూర్వక లక్ష్మీ అష్టోత్తర శతనామ పూజ, పంచహారతులు, మహా మంత్రపుష్పం, అమ్మవారికి ఉంజుల సేవ అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు.
అందరూ దయచేసి వెనక్కి వెళ్ళాలి.
దంపతుల కోసం మాత్రమే. దయచేసి మిగతా వాళ్ళు వాళ్ళకి అవకాశం ఇవ్వండి. చాలా దూరం నుంచి వచ్చారు. అనుగ్రహ ప్రసాదం కోసం ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రసాదం కోసం చాలా దూరం నుంచి వేరు వేరు దూరం నుంచి కూడా వచ్చారు. భక్త మహాశయులకు విజ్ఞప్తి, శ్రావణ మాసము శుక్రవారము ఇవాళ 75 సంవత్సరాలు 79 సంవత్సరాల స్వాతంత్ర్యాన్ని పూర్తి చేసుకున్నటువంటి రోజు స్వాతంత్ర్య దినోత్సవము. ఈ రోజు అమ్మవారికి చాలా వైభవంగా సీమంత ఉత్సవం జరుపుకున్నాము. ఉదయం అత్యంత వైభవంగా అమ్మవారి కార్యక్రమం జరిగింది. ఈ రోజు సాయంత్రం ఎవరైతే సంతానం కోరి అపేక్షించి ఆ దంపతులు ఆ యొక్క ఉయ్యాల ప్రతిమని ఇవాళ ఉయ్యాల కట్టడం కోసం ఇక్కడ వచ్చారు. వాళ్ళందరూ కూడా సంపూర్ణంగా వాళ్ళ యొక్క సంకల్పాన్ని సిద్ధించుకోవడం కోసం ఇవాళ ఆ పని కూడా పూర్తి చేస్తున్నారు. ఇవాళ వచ్చినటువంటి దంపతులు అందరూ కూడా రేపు ఉదయం 10 గంటలకి అమ్మవారి సమక్షంలో ఈ ప్రసాదం ఇవాళ అమ్మవారికి వడిలో ఉన్నటువంటి ఒక ప్రసాదాన్ని మీకు ఇవ్వబడుతుంది. రేపు 10 గంటల నుంచి 11 కానీ 11:30 కానీ 12 కానీ ఇస్తాము. మీకు ఏ 10 తర్వాత ఏ ఒక అర్ధ గంట తర్వాత క్లోజ్ చేసే పని లేదు. కానీ మీరు వచ్చి ప్రసాదం మీరు మాత్రమే, దంపతులు మాత్రమే తీసుకోవాలి. వాళ్ళ తరపున తల్లిదండ్రులు కానీ ఇంకెవరైనా కానీ మా అమ్మాయి ఇక్కడ లేదండి అని అంటే మటుకు దయచేసి కుదరదు, అది వీలు పడదు, అట్లా తీసుకోకూడదు. దయచేసి గమనించండి, సహకరించండి. ఇది 4వ సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాం మేము. ఇంతవరకు నభూతో నభవిష్యతి. అమ్మవారి నిదర్శనం ఏ రకంగా ఉందంటే, ఇందాకనే మా అర్చకులు చెప్పారు, గత సంవత్సరం 48 మంది అమ్మవారి ప్రసాదం తీసుకుంటే సుమారు 38 మందికి సంతానం కలిగింది. అంతకంటే నిదర్శనం ఇంకేమీ లేదు. ఎన్నో ఫెర్టిలిటీ సెంటర్స్ అటు ఇటు వెళ్ళినా కూడా అమ్మ అందరికీ కూడా అమ్మాయి గాని అబ్బాయి గాని పుట్టి వాళ్ళందరికీ కూడా వాళ్ళ సంకల్పం నెరవేరుతున్నది. ఆ అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీ అందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దయచేసి మీరు సహకరించాలి. ఇక్కడ ఆ యొక్క ఏదైతే సంకల్పాన్ని దీన్ని సిద్ధించడం కోసం, మీ యొక్క సంకల్పం సాధించడం కోసం మీరందరూ సహకరించమని చెప్పేసి మరోసారి మీ అందరినీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ రోజు
అమ్మ, మీరు ఉయ్యాల కట్టి ఉయ్యాల.
దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే
త్రయంబికే సర్వ
దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ర నమామి సదా శివలింగం, తత్ర నమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం లింగం తత్ర నమామి సదా శివలింగం, తత్ర నమామి సదా శివలింగం. కనకమర హర నమయ శివ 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 నమః శివాయ. హర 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 నమః శివాయ, శివ శివ శివాయ. హర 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 నమః శివాయ, శివ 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 నమః శివాయ. లింగాష్టకమిదం పుణ్యం యః పఠోదతే. హర నమః పార్వతీ పతే హర హర మహాదేవ శంభో.
కిరణ నికురంబామృతర
జగత్సూత ధాతా హరిరవనికటే సీతాహేశ్వర్ ముకుళితకరేస్మిన్ విహరతి సతి త్వత్పరౌ జపో జల్పశిల్పం సకలమపి
దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే
దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయం.
బ్రాహ్మణో వై సర్వదేవతాః సర్వస్య సర్వ.